శరన్నవరాత్రి ఉత్సవాలకు కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం సన్నద్ధమవుతోంది. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే నెల 3 నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీ శుభానందదేవి సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో 9 రోజుల పాటు అమ్మవార్లు వివిధ అలంకరణల్లో ప్రత్యేకంగా భక్తులను అనుగ్రహించనున్నట్టు ఆలయ అర్చకులు తెలిపారు.
శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి దేవాలయంలో శైలపుత్రి అలంకరణ లోపల భక్తులందరూ కూడా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలా 9 రోజుల పాటు ప్రతి ఒక్క అవతారం లోపల రెండవ రోజున బ్రహ్మచారిణి అవతారం లోపల అమ్మవారు దర్శనమిస్తున్నారు. 3వ తారీఖు రోజున ఉదయం 6 గంటలకు శ్రీ శుభానందదేవి మహాసరస్వతి అమ్మవారి ఆలయం లోపల పూర్ణాభిషేకంతో అమ్మవారిని నవరాత్రులు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు కూడా విశేషమైన అలంకరణలతోటి అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు నిర్వహించిన కార్యక్రమం పాల్గొని భజన, హారతి, మంత్రపుష్ప తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ శుభానంద అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.